మీరు వ్యాపారంలో కానీ ఇంట్లో కానీ ధనం లేక బాధపడుతూ ఉంటే మీరు వ్యాపారంలో కానీ ఇంట్లో కానీ ధనం లేక బాధపడుతూ ఉంటే ఈ పని చెయ్యండి. ఈ పౌర్ణమి రోజు ఏడు అంగుళాలు మేడికొమ్మ, ఐదు అంగుళాలు రావికొమ్మ, మూడు అంగుళాల మామిడి కొమ్మ తీసుకుని ఎర్రని నూలు దారంతో మూడు కలిపి ఎనభై ఒక్క సార్లు చుట్టండి. ఆ తరువాత దానికి ధూపము వేసి తెల్లటి సిరామిక్ బౌలులో ఉంచి రాత్రంతా వెన్నెలలో ఉంచండి. మరునాడు సూర్యోదయం ముందు తీసి ధనం ఉంచే స్థలంలో ఉంచుకోండి. ఇక మీకు ధనానికి లోటు ఉండదు. ప్రతి గురువారం దీనికి పొగ వెయ్యండి. ఇది ఎప్పటిదాకా పనిచేస్తుంది అంటే ఈ విషయం ఎవరికైనా చెప్పనంత వరకు. ఒక చిన్న తంత్రం, ఎటువంటి గ్రహ దోషమున్నా తొలగాలంటే రాత్రిపూట అన్నం వండగానే వేడి అన్నాన్ని ఒక చిన్న గిన్నెలో తీసుకుని పాలు పోసి తోడు వేసి ఉదయం లేవగానే ఏదైనా కుక్కకు ఇరవై ఒక్క రోజులు పెడితే ఎటువంటి గ్రహ బాధలు ఉన్నా తొలగిపోతాయి. ఇది భైరవ తంత్రం. Please like and subscribe.